మొదటిగా ఆయన పేరును ఎవరూ మాట్లాడలేదు. ఆయన అడుగుల శబ్దం చరిత్ర దాచేసింది. కానీ ఎక్కడో దూరంలో ఒక అగ్ని మండుతూనే ఉంది. ఒక మనిషి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఒంటరిగా కుదిపేశాడు. ఒక మనిషి గాంధీ కూడా నియంత్రించలేని తుఫాను. ఆయనే Netaji SubhashChandraBose. శత్రువులతో డీళ్లు, మిత్రులతో విభేదాలు, మరణాన్ని మాయం చేసిన ఒక రహస్యం. ఈరోజు ఒక మనిషి కాదు, ఒక జ్వాల కథను వెలికితీస్తున్నాం. 1897 జనవరి 23 ఒడిశాలో కటక్ అనే సిటీలో ఒక మధ్యతరగతి బెంగాల్ కుటుంబంలో SubhashChandraBose పుట్టాడు. చిన్ననాటి నుంచే డిసిప్లిన్, దేశభక్తి కలిగి ఉన్నాడు. తండ్రి జానకినాథ్ బోస్ ప్రసిద్ధ న్యాయవాది, తల్లి ప్రభావతి బోస్ ఒక భక్తురాలు. సుభాష్ చదువు టాపర్, కానీ మనసులో ఒక చిన్న మంట ఉండేది. చిన్నప్పటి నుంచే సుభాష్లో స్వామి వివేకానంద రచనలు చాలా ప్రభావం చూపాయి. వివేకానంద స్పిరిచువల్ నేషనలిజం భావన, దేశ సేవ దేశ సేవ అనే ఫిలాసఫీ బోస్ ఆత్మలో నేరుగా ఒక మొక్కలా పెరిగింది. అదే కాక శ్రీ అరబిందో ఘోష్ మిలిటెంట్ నేషనలిజం కూడా అతని అగ్రెసివ్ దేశభక్తికి కారణం. బ్రిటిష్ పట్ల ద్వేషానికి మొదటి నిప్పు 1905లో జరిగిన బెంగాల్ విభజన. అప్పుడు సుభాష్ మనసులో ఒక ప్రశ్న గాయలా మిగిలిపోయింది: మన దేశాన్ని ఎవరు విడదీయలేరు. ప్రెసిడెన్సీ కాలేజ్ ఇన్సిడెంట్ కూడా అతని జీవితంలో బిగ్ టర్నింగ్ పాయింట్. 1916లో బ్రిటిష్ ప్రొఫెసర్ ఓటన్పై జరిగిన యాంటీ కొలోనియల్ ప్రొటెస్ట్లో పాల్గొన్నందుకు బోస్ను కాలేజ్ నుండి ఎక్స్పెల్ చేశారు. ఇది అతనికి బ్రిటిష్ అధికారంతో మొదటి బహిరంగ ఘర్షణ. ఐసీఎస్ ఎగ్జామ్ టాపర్ అయినా ఒక నిమిషం కూడా ఉద్యోగం అంగీకరించలేదు. బానిస ప్రభుత్వానికి నేను సేవ చేయను అంటూ తన భవిష్యత్తునే ఖాళీ కట్టేసి బయటకు వచ్చాడు. ఒక టాపర్ ఒక రెబల్లాగా మారిన క్షణం ఇదే. 1921లో ఆయన కాంగ్రెస్లో చేరాడు. ఆ సమయానికి గాంధీ దేశవ్యాప్తంగా అహింస, సత్యాగ్రహం, శాంతికి ఒక సింబల్గా మారాడు. కానీ బోస్ మాత్రం విభిన్నమైన ఆలోచనలతో ఉన్నాడు. ఒకరోజు సుభాష్ గాంధీతో చర్చలో ఇలా అన్నాడు: మహాత్మాజీ, బ్రిటిష్ మనల్ని చూసి భయపడరు, ఎందుకంటే మనం వాళ్ళను భయపెట్టడం లేదు కాబట్టి. గనుకు గన్తోనే సమాధానం ఇవ్వాలి. దానికి గాంధీ నవ్వుతూ, సుభాష్, హింసతో వచ్చే స్వతంత్రం హింసనే కొనసాగిస్తుంది అని అన్నాడు. అక్కడే ఆ రెండు ఆలోచనలు దారులు విడిపోయాయి. ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్న వ్యక్తిగతంగా ఇద్దరు ఒకరిని ఒకరు గౌరవించేవారు. 1944లో సింగపూర్లో బోస్ గాంధీని ఫాదర్ ఆఫ్ the nation అని మొదటిసారి పిలిచాడు. ఇది వారి సంబంధాన్ని ఇంకా కాంప్లెక్స్ అండ్ ఎమోషనల్గా చేసింది. బోస్ని చాలామంది రెబల్ అనుకున్నారు, కానీ ఆయన గుండెలో ఒకటి మాత్రమే ఉండేది: India must be free at any cost. ఎంత ఖర్చైనా సరే భారతదేశానికి స్వతంత్రం రావాల్సిందే అని అర్థం. 1938లో హరిపూర్ కాంగ్రెస్లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. తర్వాత 1939లో మళ్ళీ పోటీ చేశాడు. గాంధీ గ్రూప్కి వ్యతిరేకత రావడం వల్ల బోస్ భారీగా గెలిచాడు. అయినా గాంధీ సపోర్ట్ లేకుండా కాంగ్రెస్ పనిచేయడం అసాధ్యం అని గ్రహించి బోస్ రాజీనామా చేసి ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని ప్రారంభించాడు. ఇదే సుభాష్ను రాజకీయ నాయకుడి నుండి విప్లవ యోధుడిగా మార్చింది.
బోస్ బ్రిటిష్ వారికి తలనొప్పిగా మారిపోయాడు. ప్రజల్లో తిరుగుబాటు రేపుతున్నాడు, యుద్ధానికి ప్రేరేపిస్తున్నాడు, విదేశీ శక్తులతో చేతులు కలుపుతున్నాడని అనుమానంతో 1941లో ఆయనను హౌస్ అరెస్ట్ చేశారు. కానీ బోస్ అంటే సాధారణ నాయకుడు కాదు, అతను ఒక గేమ్ ప్లానర్ కూడా. రాత్రి 1 గంటకు తలపై పాత టర్బన్ వేసుకొని ముస్లిం పఠాన్ లాంటి లుక్స్తో నిజమైన బోస్ని ఎవరు గుర్తించలేని అదిరిపోయే వేషధారణ వేసుకున్నాడు. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. బోస్ నడిచిపోతున్నాడు. గేట్ దగ్గర కాపలా కాస్తున్న పోలీస్కి చిన్నపాటి అనుమానం కూడా రాలేదు. అక్కడే కారు ఎక్కిన బోసు అలహాబాద్ వరకు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. అక్కడి నుంచి రహస్య మార్గంలో కాబూల్ చేరుకున్నాడు. మరింత తెలివిగా ఫేక్ ఇటాలియన్ పాస్పోర్ట్తో జర్మనీకి వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనను ఓర్లాండో మజోటో అని పిలిచేవారు. అక్కడే మొత్తం యూరోప్ను వణికించిన అడాల్ఫ్ హిట్లర్ని కలిశాడు. మీరు బ్రిటిష్ని ఓడించాలనుకుంటే నా దేశానికి స్వతంత్రం రావడంలో సహాయం చేయండి అని అడిగాడు. దానికి హిట్లర్, ఇండియా మాకు చాలా దూరంగా ఉంది, కానీ మా యుద్ధం యూరోప్తో అని అన్నాడు. బోస్ వెంటనే, కానీ మన శత్రువులు ఒక్కరే, అది బ్రిటన్. మీరు ఇక్కడ గెలవండి, మేము అక్కడ గెలుస్తాం, ఇద్దరం కలిసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నెలకొల్పుదామని అన్నాడు. హిట్లర్ ఇంప్రెస్ అయ్యి తర్వాత బోస్కి బెర్లిన్లో ఫ్రీ ఇండియా సెంటర్ ఏర్పాటు చేయడానికి అనుమతిచ్చాడు. అక్కడ బోస్ ఆజాద్ హింద్ రేడియో మొదలుపెట్టాడు. అదే వాయిస్ ఆఫ్ ఫ్రీ ఇండియా. అక్కడ నుంచే జై హింద్ నినాదం ప్రపంచానికి వినిపించింది. జర్మనీలో బోస్ ఏర్పాటు చేసిన మరొక భారీ అడుగు ఫ్రీ ఇండియా లీజియన్. ఈ జర్మనీ ఆర్మీ సపోర్ట్తో రూపొందించిన ఒక ప్రత్యేక యూనిట్. సుమారు 3000 మంది భారతీయ యుద్ధ ఖైదీలను తీసుకుని వారికి ట్రైనింగ్ ఇచ్చి ఇండియా కోసం యుద్ధం చేయడానికి సిద్ధమైన మొదటి విదేశీ భారత సైన్యంగా మార్చాడు. ఈ జర్మనీ నేల మీద భారత స్వతంత్రం కోసం ప్రత్యేకంగా రూపొందించిన తొలి భారత సైనిక దళం. 1943లో బోస్ జపాన్కి చేరుకున్నాడు. అక్కడే ఆయన AzadHindFauj, స్వతంత్ర భారత సైన్యంగా పిలువబడే ఇండియన్ నేషనల్ ఆర్మీను పూర్తిగా పునర్నిర్మించాడు. అదే సమయంలో బోస్ తీసుకున్న ధైర్య నిర్ణయం మహిళల కోసం ప్రత్యేక బెటాలియన్ రాణి ఝాన్సీ రెజిమెంట్. కెప్టెన్ లక్ష్మీ సహగల్ నేతృత్వంలో అప్పటి కాలంలో ఇది నిజంగా mind blowing step. SubhashChandraBose slogan ఒకటే, give me blood and I will give you freedom. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను. ఆ వాక్యం విన్న ప్రతి భారతీయుడికి గూస్ బంప్స్ వచ్చాయి. బోస్ ఇండియన్ నేషనల్ ఆర్మీని జపాన్ ఆర్మీతో కలిసి బర్మా సరిహద్దుల వరకు తీసుకువచ్చాడు. వారి లక్ష్యం ఒకటే, ఢిల్లీ చలో. ఇండియన్ నేషనల్ ఆర్మీ ప్రత్యేకంగా పాల్గొన్న ప్రధాన యుద్ధాలు 1944లో జరిగిన battle of Imphal and battle of Kohima. ఇవి రెండు ప్రపంచ యుద్ధం రెండులో బ్రిటిష్ ఇండియాలో జరిగిన అత్యంత కీలకమైన యుద్ధాలు. ఈ రెండు యుద్ధాలలో ఇండియన్ ఆర్మీ, జపనీస్ ఆర్మీ కలిసి ఇండియా వైపు ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేశాయి. ఢిల్లీ దిశగా చేరడానికి ఇది ఒక గేట్వే. కానీ ఇంఫాల్, కోహిమా వద్ద అలైడ్ ఫోర్సెస్ అయిన బ్రిటిష్ ఇండియన్ ట్రూప్స్ భారీ ప్రతిఘటన చూపాయి. ఇక్కడే భారతీయులే భారతీయులపైన యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడే ఇండియన్ నేషనల్ ఆర్మీ పూర్తిగా ఆగిపోయింది. ఈ ఓటమి ఢిల్లీ చలో ప్లానే కాకుండా మొత్తం వరల్డ్ వార్ 2 ఏషియా ఫ్రంట్కి టర్నింగ్ పాయింట్ అయింది. ఇదే సమయానికి వరల్డ్ వార్ 2లో భారీ ట్విస్ట్. 1945లో జపాన్ పూర్తిగా ఓడిపోయింది. INAకి ఉన్న సపోర్టు ఒక్కసారిగా శూన్యమైంది. జపాన్ వెనకడుగు వేసిన వెంటనే INA రివర్స్ ప్రెజర్కి గురైంది. చివరికి INA సైనికులు పట్టుబడ్డారు. ఢిల్లీలో రెడ్ ఫోర్ట్లో విచారణలు మొదలయ్యాయి. కానీ ఆ విచారణలు దేశమంతా ఒక కొత్త స్ఫూర్తిని రగిలించాయి. INA ఓడిపోయినా బోస్ ఆలోచన మాత్రం ప్రజలలో తిరుగుబాటు మంటలా వ్యాపించింది. అతని స్ట్రాటజీ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో దేశమే చూసింది. 1945 వరల్డ్ వార్ 2 చివరి దశలో జర్మనీ పడిపోయింది. జపాన్ చివరి శ్వాసలో ఉంది. అలైడ్ ఫోర్సెస్ చుట్టుముట్టుతున్నా కూడా బోస్కు ఒకే ఆలోచన, ఇంకా దారి ఉంది. అతను ఒక కొత్త మాస్టర్ ప్లాన్ వేశాడు. జపాన్ నుండి రష్యా వెళ్ళాలి, స్టాలిన్తో డీల్ చేయాలి, యుఎస్ఎస్ఆర్ సహాయంతో బ్రిటిష్పై ఫైనల్ వార్ ప్రారంభించాలి. ఆ ప్లాన్ అమలు చేయడానికి బోస్ తైవాన్ వైపు ప్రయాణం ప్రారంభించాడు. 1945 ఆగస్టు 18న బోస్ ఎక్కిన జపనీస్ బాంబర్ విమానం తైహుక్ ఎయిర్ బేస్ నుండి టేకఫ్ అయింది. కానీ కొన్ని నిమిషాల్లోనే విమానం క్రాష్ అయింది అని జపాన్ అధికారులు ప్రకటించారు. వారి రిపోర్ట్ ప్రకారం బోస్ తీవ్రంగా కాలిపోయి అక్కడక్కడే మరణించాడంట. కానీ అక్కడే అసలు కథ మొదలైంది. ఎందుకంటే ఎవరు బోస్ డెడ్ బాడీ చూడలేదు, ఫోటో లేదు, సరైన డాక్యుమెంట్ లేదు, సమాధి లేదు. అతను నిజంగా చనిపోయాడా లేదా ఇంకో సీక్రెట్ మిషన్ కోసం కనిపించకుండా పోయాడా? ఈ ప్రశ్న అప్పటి నుంచి ఇవాటి దాకా చరిత్రను వెంటాడుతున్న అతిపెద్ద పజిల్. Netaji కథ ఒక ముగింపుతో ఆగిపోయే కథ కాదు. ఆయన మరణం చుట్టూ ఎన్నో మిస్టరీలు ఉండొచ్చు, కానీ ఆ జీవితం ఇచ్చిన సందేశం మాత్రం ఏ సందేహం లేకుండా స్పష్టంగా నిలిచిపోయింది. స్వతంత్రం కోసం ఒక మనిషి ఎంత దూరం వెళ్ళగలడో, ఎంత రిస్క్ తీసుకోగలడో, ఎంత గొప్పగా దేశాన్ని ప్రేమించగలడో Netaji అదే నిరూపించాడు. ఓ విమానం నిజంగా కూలిపోయిందా? ఆ బూడిద నిజంగా నేతాజీదేనా? ఈ ప్రశ్నలకు ఇవాళకి స్పష్టమైన జవాబు లేదు. అవి చరిత్ర ఇంకా పరిష్కరించని మిస్టరీలు మాత్రమే. కానీ ఒక విషయం మాత్రం పూర్తిగా స్పష్టంగా ఉంది. Netaji ఆలోచన, ఆయన స్ఫూర్తి ఇంకా భారత యువత గుండెలో నిప్పులాగా మండుతూనే ఉంది. ఆయన మనకు నేర్పింది ఒకటే, స్వేచ్ఛ అంటే అడిగేది కాదు, దక్కించుకోవాల్సిన హక్కు. దేశం కోసం తన జీవితం మొత్తం ధైర్యంగా పెట్టిన వ్యక్తి SubhashChandraBose కేవలం నాయకుడు కాదు, ఆయన ఒక విప్లవం, ఒక ఆలోచన, ఒక శక్తి. ఇప్పటికీ ఆ శక్తి మనల్ని ముందుకు నడిపిస్తూనే ఉంది. జై హింద్, జై Netaji.